Hi hello welcome to my channel SN world.
ఈరోజు వచ్చేసి చుక్కకూర అండి.
ఈరోజు వచ్చేసి కర్రీ అండి. సింపుల్గా టేస్టీగా హెల్తీగా చుక్కకూర టమాటా కర్రీ ఎలా చేస్తానో చూడండి.
ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ అండి, ఉప్పు, కారం,
చుక్కకూర, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్టు, ఉప్పు, కారం అన్నీ రెడీగా పెట్టుకున్నానండి.
అలానే పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా అండి.
అలాగే ఆనియన్స్, పెద్ద ఆనియన్ ఒకటి, 2 మీడియం సైజు టొమాటో తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను.
బాండీ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నాను.
స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. వేయించి పాస్లో పెట్టు.
కరివేపాకు, టొమాటో, ఆనియన్స్ అవన్నీ వేసుకొని కాసేపు మగ్గించుకోవాలండి.
పడుతుంది అసలు కళాయి. అదే కళాయిలో పదార్థాలు.
వేసుకున్న తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలి దీంట్లోకి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. ఎప్పుడైనా కొంచెం ఉప్పు ముందుగా వేసుకుంటే కొంచెం మగ్గిద్దండి ఏ కర్రీ అయినా. పక్కన కుక్కర్లో పప్పు పెట్టానండి పిల్లల కోసమని నేను. మా పాప అయితే చాలా బాగా తింటుంది పప్పు. చుక్కకూర ఫ్రెష్గా కడిగి పెట్టుకొని నీళ్ళు ఊడ్చుకున్న తర్వాత వేసుకుంటున్నానండి చుక్కకూర. అది ఓన్లీ ఒక్క కట్టేనండి, ఒక కట్ట 20 రూపీస్ అండి. అలాగే అల్లం పేస్ట్ అది చూపించిన విధంగా కొంచెమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మగ్గించుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత 1 స్పూన్ బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం కారం వేసుకొని మగ్గించుకోవాలండి. కొంచెం గ్లాసు, చిన్న స్మాల్ గ్లాస్, టీ కప్ అంత గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి కర్రీ అయితే, చాలా బాగుంది. ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలండి, ఎందుకంటే చుక్కకూర పులుపు ఉంటుంది ఎప్పుడైనా. ప్లీజ్ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe please, మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.